ఈ రిపబ్లిక్ డే సందర్భంగా మీ అందరినీ కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పదవ తరగతి పిల్లలకు డిజిటల్ కాంటెంట్ ఇవ్వాలని చెప్పి ఈ కార్యక్రమం ప్రారంభిస్తా ఉన్నాం. అది గర్ల్స్ హై స్కూల్ నుంచే ప్రారంభించడం ఇంకా చాలా సంతోషంగా ఉంది. మరి మన గర్ల్స్ హై స్కూల్ నుంచి పదవ తరగతి పరీక్ష రాయబోతా ఉన్నారు. నా కోరిక ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి అండ్ కనీసం ఇరవై ఐదు మందికి తగ్గకుండా టెన్ బై టెన్ జీపీఏ రావాలి. ఈ డిజిటల్ కాంటెంట్ అనే బుక్స్ మీకు ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేసినాం. ముఖ్యంగా నాలుగు కార్యక్రమాలు చేస్తున్నాం. ఒకటి, మీ తల్లిదండ్రులందరికీ లెటర్ రాశాను. రెండు, ఈరోజు రేపో మీ అమ్మా నాన్నలతో, అఫ్కోర్స్ ఈరోజు వద్దు, స్కూల్ ఉన్న రోజు మీ అమ్మా నాన్నలతో ఒకరోజు టెలిఫోన్లో కూడా మాట్లాడతా. आपके पूरे माता पिता से मैं फोन पे बात करता हूँ. सुबह पाँच बजे उठाना, टीवी बंद कर देना, टीवी पूरा बंद ఎగ్జామ్స్ పోయే తక్, ठीक है. టీవీ బంద్ చేయాలి, ఐదింటికి లేపాలి, ఫోన్లు వాడకూడదు. అట్లనే స్కూల్లో కూడా స్నాక్స్ పెట్టి ఈవినింగ్ వీలైతే ఫైవ్ థర్టీ సిక్స్ వరకు ఏ స్టూడెంట్స్ని అయితే ప్రత్యేకమైన దృష్టి పెట్టాలో వాళ్ళందరికీ స్పెషల్ క్లాసెస్ కూడా మరి మీ అందరికీ స్నాక్స్ పెట్టి స్కూల్లో ప్రారంభించాలని చెప్పి కూడా డిసైడ్ చేశారు. బుక్స్ ఏదైతే ఇస్తా ఉన్నామో దీన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. అంటే రోజు స్కూల్లో స్పెషల్ స్టడీస్, ఇంటికి పోయిన తర్వాత మీ అందరికీ డిజిటల్ స్టడీ, స్కూల్లోనేమో సాయంత్రం స్పెషల్ స్టడీ, ఇంటికి పోయిన తర్వాత డిజిటల్ స్టడీ. సో అట్లా మీరు బాగా చదువుకోవాలి. మరి ఇవన్నీ మేము చేసిన దానికి సార్థకత అంటూ ఏమైనా ఉంటుందంటే మీరు మంచి మార్కులు తెచ్చుకోవడమే మా ప్రయత్నానికి మీరు ఇచ్చే గిఫ్ట్, మాకు రిటర్న్ గిఫ్ట్. బర్త్డేకి పోతే రిటర్న్ గిఫ్ట్ ఇస్తారా? జనరల్గా ఎవరింటికన్నా బర్త్డేకి పోతే రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంటారు కదా, చాక్లెట్ ఏదో ఒకటి. అట్లే మీరు కూడా మరి నాకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి. ఏంటిదా return gift? Ten by ten and hundred percent result. That is the result return gift from your teachers and students. ఫోన్లు చూడటానికి సోషల్ మీడియా, డిజిటల్ మీద ఎక్కువ మక్కువ చూపుతున్నారు కనుక అది ఆ క్లాసును తిరిగి మీరు ఆ పాఠాన్ని వినే విధంగా ఈ త్రీ డి వీడియో ద్వారా మీరు చదవడానికి, బాగా అర్థం చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పి మరి ఈ డిజిటల్ కాంటెంట్ బుక్స్ మీ అందరికీ ఉచితంగా అందించడం జరుగుతూ ఉంది. మన సిద్దిపేట నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల పదహారు మంది పిల్లలు పదవ తరగతి పరీక్షకు హాజరవుతా ఉన్నారు. అంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, ప్రభుత్వ పాఠశాలల్లో రెండు వేల ఐదు వందల మంది పదహా రెండు వేల ఐదు వందల పదహారు మంది పిల్లలు పదవ తరగతి పరీక్ష రాసే వారందరికీ డిజిటల్ కాంటెంట్ బుక్స్ను అందించడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా చక్కగా దీన్ని సద్వినియోగం చేసుకొని బాగా చదవాలి, మంచి మార్కులు తెచ్చి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి, మన స్కూల్కు మంచి పేరు తేవాలి. ఐదు మంది పిల్లలు నేషనల్ లెవెల్లో, సారీ ఇరవై ఐదు మంది స్టేట్ లెవెల్లో, ఇద్దరు పిల్లలు నేషనల్ లెవెల్లో కూడా ఆడి అవార్డులు తెచ్చుకున్నందుకు మరి మీకు కూడా శుభాకాంక్షలు. మొత్తం సిద్దిపేట నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల పదహారుకు రెండు వేల ఐదు వందల పదహారు మంది పిల్లలు పాస్ కావాలి. కనీసం ఒక ఐదు వందల మంది టెన్ బై టెన్ జీపీఏ తేవాలని లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తా ఉన్నాం. గత ఐదేళ్లలో ఎప్పుడు కూడా రాష్ట్రంలో మొదటి స్థానంలోనే ఉంది. అయితే ఫస్ట్ లేకపోతే సెకండ్. లాస్ట్ టైం కొద్దిగాలో సెకండ్ వచ్చాం, అంతకుముందు ఫస్ట్ ఉన్నాం. అట్లా మనం ఎప్పుడు కూడా ఒక కాంపిటీషన్. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అన్ని రంగాల్లో కూడా సిద్దిపేట జిల్లా, సిద్దిపేట నియోజకవర్గం ఆదర్శంగా నిలిచింది. పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో కూడా ఆదర్శంగా నిలుస్తూ ఉంది. ఈ విజయ పరంపర కొనసాగాలి. ఆ పోటీతత్వంతో ఇంకా మనం ముందుకు పోయి అందరికీ ఆదర్శంగా మన సిద్దిపేటను మీరు నిలపాలని చెప్పి మా ఉపాధ్యాయునిలందరినీ మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ.